బిడ్డలందరిని బట్టి, ఇక్కడ ఉన్న చిన్నారి బిడ్డలను బట్టి, మరి మా యొక్క సహవాసంలో ఉన్న పోలిపల్లి, బంగారాజుపేట, చెరుకుపల్లి, పాండ్రంకి, తగరిపులస, కొయ్యవానిపాటు, కొండరాజుపాలెం, విశాఖపట్నం, విజయవాడ వచ్చిన బిడ్డలందరూ మరి ప్రేమతో ఇక్కడికి వచ్చారు. వీరందరికీ ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఆశీర్వాదంతో యానాలు ముగించుకుందాం. తర్వాత మనందరం ఇక్కడ మీ అందరు కేక్ బాక్స్ ఉన్నాయి, అవన్నీ తీసుకొని వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ చిన్న పిల్లల కొరకు చిన్న పాటలు పాడి డ్యాన్స్ చేస్తారు. పిల్లల వాక్యం కూడా చెప్తారు. ఒక పాట తర్వాత పిల్లలకి వారి పాట ఉంటుంది, తర్వాత చివరిలో ఒక స్కిట్ ఉంటుంది. ఇది గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. చిన్న ప్రార్థన ఆశీర్వాదం ఎక్కడో అక్కడ సంఘ కాపరిగా మీ అందరి కొరకు చిన్న దీవెనిచ్చి నేను పంపిస్తాను. కండ్లు మూసుకోండి. ప్రేమ నమ్మకం గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ వందనాలు, స్తోత్రాలు. మీ కృప చూపించి కనికరించినందులకై స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ 2024 సంవత్సరం అంతా కాపాడి మమ్మల్ని, మా కుటుంబాలను నాయన ఈ యొక్క సంవత్సరాంతపు దీవెనలు అనుగ్రహిస్తూ నూతన సంవత్సరంలో ప్రవేశించి నూతనమైన దీవెనలు పొందుకునే కృప దయచేయమని ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ చేరువచ్చి ఆరాధించిన నీ బిడ్డలను, నీ కుటుంబాలను నీ నిండైన మెండైన దీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దీప, మహిమ, రిషి అండ్ స్వరూప్.
బిడ్డల్ని మనం ఆహ్వానిద్దామండి.
చిన్ని పశువుల పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్, పాకలో పుట్టెన్. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెన్, చిన్ని పశువుల పాకలో పుట్టెన్.
చిన్ని పశువుల పాకలో, పశువుల పాకలో. జ్ఞానులంతా చుక్కతార, జ్ఞానులంతా చుక్కతార, యేసునొద్దకు వచ్చి చూచిరి, వచ్చి చూచిరి, కానుకలిచ్చిరి. చిన్ని పశువుల పాకలో మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను, పాకలో పుట్టెను, పాకలో పుట్టెను, పాకలో పుట్టెను, పాకలో పుట్టెను. మన యేసు బెత్లెహేములో చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను, చిన్ని పశువుల పాకలో పుట్టెను.
పిల్లలు రండి. మరలా జింగిల్ బెల్స్ వేద్దరు. మీతో పాటు ఇంకా చిన్నపిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వేద్దరు. ఎవరికైతే జింగిల్ బెల్స్ అలవాటు. దేవుని వాక్యం చెప్తాడు. కొంతమంది ఆ ప్లే కార్డ్ పట్టుకుని వచ్చారు. సుమ, దీప ఇస్తారు, లేదా దీప ఇస్తారా, దీప ఇస్తారా, దీప. అదే రీతిగా జాన్ వాక్యం చెప్తారు. చెప్పిన తర్వాత ఒక పాట సిద్ధంగా ఉన్నాడు. రా, దిగండి, రా. అమ్మ, దాన్ని పంపించమ్మా. నెక్స్ట్ పాట. ఇది ఈ పాట సఫీ దూరంలో నుండి దేవి మరి తగరపువలస ఇద్దరు అక్కడ ఇక్కడ నేర్పించారు కాబట్టి చిన్న గ్యాప్ వచ్చింది. అది అంటే అందరూ కలుసుకోవాలి.
3:1.
Thank you. దేవుడు నిన్ను దీవించును గాక.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2:10.
జ్ఞానంలో సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నది. తులసి 2:3.
God is the heavens and the earth. Genesis 1:1. God is my shepherd, I shall not want. Psalms 23:1.
God the world. John 2:16. God created the heaven, the earth. Genesis 1:1. The Lord is my shepherd, I shall not want. Psalms 23:1. God loves the world. John 3:16. Created the heavens and the earth. Genesis 1:1. The Lord is my shepherd, the heavens and the I shall not want. Psalms 23:1. Beginning, the God created the heaven and the earth. Genesis 1:1. The Lord is my shepherd. John 23:1. చూసాను.
ఈ పాట అనంతరం ఉన్న వాళ్ళు చెప్తారు. రండి, ఎక్కడెక్కడ ఉన్నారు. మొదటి పాటకి సుమ, దయప్రసన్న, దమయంతి, ఇంకా భర్త భాగ్య రండి. ఇంకెవరు ఉన్నారు రండి. ఇంకో పిల్ల ఎవరు రాలేదా? దేవి.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెలోన ఆనందమే, ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్య మరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను, ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. బంగారాజుపేటలో ఆషర్ సుహాస్ విశాఖపట్నం, శ్రావణు, మన్విక్, స్వరూప్, జెమి, జెరూషా, సేయోనిసి, సామ్యుయల్ ఇవాన్స్, వీరందరూ జింగిల్ బెల్స్ రెడీగా ఉండండి. మగపిల్లలు వస్తారు, ఒక పాట పాడి డ్యాన్స్ చేసి వినిపిస్తారు. తర్వాత యవ్వన బిడ్డలు ఒక స్కిట్ వేస్తారు. మన ఉమా, ఆస్ని, రాకేష్, మహేష్, ప్రవీణ్ జింగిల్ బెల్స్కి రెడీగా ఉండండి. పిల్లలందరూ విశాఖపట్నం ఎక్కడ నుండి వచ్చిన అందరూ జింగిల్ బెల్స్ రెడీగా ఉండండి. అభిని కూడా వెనక నుండి ముందుకు నడిపించండి. అభిని, రమ, అభిని నడిపించాలి ముందుకు. Okay, megastar.
అంబరమందు సంబరమయే, నా హృదయమునందు ఆనందమయే. అంబరమందు సంబరమయే, నా హృదయమునందు ఆనందమయే. పశువుల పాకలో రక్షకుండు ఉదయించే, పశువుల పాకలో రక్షకుండు ఉదయించే, నీకు నాకు నిత్య జీవమిచ్చుట, మరి నీకు నాకు నిత్య జీవమిచ్చుట. Christmas, Christmas, happy Christmas, బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా, బ్రతుకంత పండుగే. పాపభారమును మోయుచున్న సకల జనులను రక్షింపను. పాపభారమును మోయుచున్న సకల జనులను రక్షింపను. పరిశుద్ధుడే మరియ తనయునిగా, పరిశుద్ధుడే మరియ తనయునిగా, పశువుల పాకలోనే పుట్టినాడే, పశువుల పాకలోనే పుట్టినాడే, పశువుల పాకలోనే పుట్టినాడే, పశువుల పాకలోనే పుట్టినాడే. Christmas, Christmas, happy Christmas, బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా, బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. పాప శాపమును తొలగింపను, పాప శాపమును తొలగింపను, గొప్ప రక్షణ నీకివ్వను, గొప్ప రక్షణ నీకివ్వను. పాప శాపమును తొలగింపను, గొప్ప రక్షణ నీకివ్వను. మన హృదిలో యేసయ్య ఉండాలని, మన హృదిలో యేసయ్య ఉండాలని. పరలోక మహిమను విడచినడే, పరలోక మహిమను విడచినడే, పరలోక మహిమను విడచినడే, పరలోక మహిమను విడచినడే. క్రిస్మస్ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్, బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. అంబరమందు సంబరమయే, నా హృదయమునందు ఆనందమయే. అంబరమందు సంబరమయే, నా హృదయమునందు ఆనందమయే. పశువుల పాకలో రక్షకుండు ఉదయించే, పశువుల పాకలో రక్షకుండు ఉదయించే. నీకు నాకు నిత్య జీవమిచ్చుట, మరి నీకు నాకు నిత్య జీవమిచ్చుటకై. క్రిస్మస్ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్, బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా. బ్రతుకంత పండుగే కదా, లోకాన సందడి కదా.
జీతు, శామ్యుల్ జయకుమార్, జయకుమార్. జీతు ఎక్కడున్నాడు? ఆగు ఆగు ఆగు. జయకుమార్. దీప ఇస్తే జీతు ఎక్కడున్నాడు? ఏడి? ఓకే, బ్యాక్ వెళ్ళిపోండి. వద్దు, పెద్దపల్లి. Okay, start. 1 2 3. ఇంకెవరున్నారు? పర్లేదు.
Dashing through the snow in a one-horse open sleigh. Over fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Now the ground is white, the wet round and bright. Take the bells tonight, sing a sleighing song. Get up off the bay, cozy for a speed, and hitch it to an open sleigh and go and take the lead. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Over fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way.
David రాయడి.
Oh, what fun it is to ride in a one-horse open sleigh.
Abhi AD Abhi.
Now the ground is white, the wet round and young. Take the bells tonight, sing a sleighing song. Get up off the bay, cozy for a speed, and hitch it to an open sleigh and go and take the lead. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Oh, what fun it is to ride in a one-horse open sleigh.